Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో menthi kura tomato curryని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. పుల్లగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులో శనగపప్పు కాస్త ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. శనగపప్పు దోరగా వేగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ మోతాదులో ఆవాలు మరియు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి మినపప్పు వేయాల్సిన అవసరం లేదండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేపుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది రెసిపీకి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి, అంటే వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా వేయించుకోవాలండి. రెండు నిమిషాల పాటు ఇలాగే వేపుకున్న తర్వాత చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు బాగా దూరగా వేగాయి చూడండి. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు మనం ఇందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరను వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట మెంతికూర తీసుకున్నానండి. మెంతికూర ఎక్కువ తీసుకోవడం వల్ల కూర చేదైపోతుంది అనే డౌట్ ఉండొచ్చు మీకు. ఆ బ్యాలెన్స్ చేయడం కోసమే మనం టమాటా ఎక్కువ వేస్తామన్నమాట. సో ఎక్కడ కూడా చేదు రాదండి. సో ఆ డౌట్ ఏం మీకు అవసరం లేదు. మెంతికూరను వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత వేసామో ఇలా మగ్గేసరికి ఎంత తక్కువ అయిపోయిందో మీరే చూడండి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఆ తర్వాత చూస్తే ఇందులో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఇలా ఎగిరిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో మనం టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు టమాటాలను తీసుకున్నానండి. మీడియం సైజ్వి, బాగా పండుగ ఉన్నవి. ఒకవేళ పెద్ద సైజు అయితే మూడు అయితే సరిపోతాయి అన్నమాట. టమాటా ఎక్కువ ఉంటేనే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఆ మెంతికూర చేదును కూడా బ్యాలెన్స్ చేసి టేస్టీగా తయారవుతుందన్నమాట. సో టమాటా ముక్కల్ని ఎక్కువగా వేసుకోండి. టమాటా ముక్కల్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువ ఏం పట్టదండి. సో చూసి వేసుకోండి. ఆకుకూరలు చేసుకునేటప్పుడు ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుందన్నమాట. సో ఈ పసుపు ఉప్పు కారం అంతా కూడా ఈ టమాటో మెంతికూరకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి సుమారుగా ఒక పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు వదిలేసేయాలండి. అది కూడా సిమ్లో పెట్టేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల టమాటో ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. సుమారుగా ఒక పన్నెండు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకొద్దిగా ఉడకాలండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. సుమారుగా ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇలాగా చక్కగా ఉడికిపోయాయండి. టమాటో ముక్కలు బాగా మెత్తగా అయిపోయాయి చూడండి. ఈ స్టేజ్లో మనం ఇలాగా గరిటెతో కొంచెం మ్యాష్ చేసినట్లుగా అనాలన్నమాట. ఎక్కడైనా టమాటో ముక్కలు పెద్దగా ఉన్నా కూడా మెత్తగా అయిపోతాయి. సో ఈ స్టేజ్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువేమీ పట్టవండి, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట.
కొద్దిగా వేసేసి అలాగే ఇందులోకి ఇంట్లో నూరుకున్న హోల్ మేడ్ గరం మసాలా పౌడర్ని ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుందన్నమాట. సో దీని ప్లేస్లో మీరు బయట కొన్న గరం మసాలా కూడా వాడుకోవచ్చండి. చెప్పాను కదా, చాలా తక్కువ మసాలాలతోనే అయిపోతుంది. ఈ మసాలా పొడి వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉంచేసామంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో menthi kura tomato curry రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత టేస్టీగా కుదురుతుందండి. దీన్ని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీ ఇలా దేంట్లోకి తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.